kakinada rural మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో mpdo రమేష్ నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నానాజీ. kakinada రూరల్ మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో mpdo రమేష్ నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కిట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ శాసనసభ్యులు పంతం వెంకటేశ్వరరావు పాల్గొని విద్యార్థినులకు కిట్లను పంపిణీ చేశారు. అనంతరం మండల పరిషత్ సిబ్బంది mpdo రమేష్ నాయుడు, ఏపీఎస్పీ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు నానాజీని గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పంతం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం పాఠ్యపుస్తకాలు, బ్యాగ్, షూస్తో కలిగిన కిట్లను పంపిణీ చేస్తుందని, ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో వసతులు, నాణ్యమైన విద్య అందించే విధంగా కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బందుల వెరీషా, ప్రభుత్వ ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పూలమాలను సమర్పించి రావాల్సిందిగా ఎంఈఓ గారికి, యూనియన్ నాయకులకు, అలాగే టీచర్స్కు, mpdo గారికి, మన మండల అధ్యక్షులు విరీష గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన సీఎంఓ గారు నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారిని కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. ఉపాధ్యాయుల సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పూలమాల సమర్పిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. ఎంఈఓ గారు, అలాగే మన mpdo గారు, అలాగే మన మండల అధ్యక్షులు విరీష గారు, వీరందరూ దయచేసి వేదిక మీదకి ఎమ్మెల్యే గారిని తోడుకొని వస్తున్నారు. వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా ఎమ్మెల్యే గారికి మన ఎంఈఓ గారు వేణుగోపాల్ గారు పుష్పగుచ్చాన్ని అందిస్తున్నారు. వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కామేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి కూడా పుష్పగుచ్చాన్ని అందించండి. ప్రతి ఒక్కరూ బడిలోనే ఉండాలని, చదువుకోవాలనే సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి కిట్స్ పంపిణీని శాసనసభ్యులు ఈ సందర్భంగా ప్రారంభించడం మనందరికీ ముదావహం ఉంది. చప్పట్లతో, గట్టిగా చప్పట్లతో మీరు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. మరి ప్రభుత్వం కోసం ఏ పిల్లవాడు కూడా బడి బయట ఉండకూడదని, ప్రతి ఒక్కరూ బడిలోనే ఉండాలని చదువు ఏర్పాటు చేసినటువంటి కిట్స్ పంపిణీని మన గౌరవ శాసన
ఎంపీపీ గారు పట్టుకుని కొంచెం డౌన్ చేయమ్మా, వెనకాల కనిపించట్లేదు. ఓకే,
తానికి ఎమ్మెల్యే గారు కిట్స్ అందిస్తున్నారు.
ఇలా చూడమ్మా,
ఆ అమ్మాయి చిరునవ్వులతో మన సార్
చాలమ్మా. ఎంపీపీ గారు
ఎంపీపీ గారు, సీఎంఓ గారు చేతుల మీదుగా స్టూడెంట్ కిట్ అందిస్తున్నారు.
ఇలా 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 అన్నా, ఇలా అన్నా, ఇలా హాయ్, ఎలా చూడమ్మా, ఎలా చూడమ్మా.
మనందరి హర్షధ్వానాల మధ్య పిల్లలు. కిట్ అందిస్తున్నారు.
ఓకే,
పూలమాలతో వారిని సత్కరిస్తూ ఉన్నారు యూనియన్ నాయకులు, అలాగే మన ఎంఈఓ గారు, వీరందరూ వారి.
బాగుంది బాగుంది. అలా చూడండి. ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి అందరూ.
A, a perfect politician from a pure political family, having an enormous political history with a pure heart, with a pure heart, softens, softened, softened side towards the, towards the greed, towards the needy and underprivileged people. Sri Pantham Nanaji Garu is very hon- honorable person. The I would like to say few few things about our students' kits. The Andhra Pradesh state government launched the student kits twenty twenty-four to twenty twenty-five. The A P student, the students kits is
కనబడుతుంది. కానీ పంచాయతీరాజ్కి డెలిగేట్ చేసిన అంశాలు ఇరవై తొమ్మిది అంశాలు డెలిగేట్ చేశారండి. అందులో విద్య, వైద్యం, ఫారెస్ట్, గ్రంథాలయాలు, శానిటేషన్, హెల్త్ చాలా ఉన్నాయండి. అలాగే అలాంటి శాఖ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. సార్కి చాలా క్లోజు. సార్ని మేము నెల రోజుల నుంచి కూడా మేము కలుస్తూనే ఉన్నాం. కలిసిన దగ్గర నుంచి సార్ గురించి ఒక మాట చెప్పాలి. చాలా కూల్గా, సార్ మీరు మీ పని చేసుకోండి, మంచి పేరు తీసుకురావాలి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా అడుగడుగునా ప్రోత్సహిస్తున్నారు. అడుగడుగునా నన్ను అంటే ఏంటి, మన కింద ఉండే డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మన డిపార్ట్మెంట్లే. సో నాకైతే చాలా ఆనందంగా గర్వంగా కూడా ఉంది. ఈ ఐదేళ్ళు కూడా బ్రహ్మాండమైన డెవలప్మెంట్.
ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరితో కలిసి సమయం గడపడం జరిగింది. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఒకటో తరగతి, ఆరో తరగతి విద్యార్థులకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో మూడు జతల బట్టలు, shoe, socks, books, school bag, belt అనేక అటువంటివన్నీ కూడా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజంగా ఇంత చక్కటి సదుపాయాలు కలగజేస్తున్నందుకు ఒక ప్రభుత్వం ప్రవేశించినటువంటి పథకాన్ని రెండో ప్రభుత్వం కొనసాగించిన ఈ రోజుల్లో ఖచ్చితంగా పెద్ద మనసు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రభుత్వ అది కొనసాగిస్తా ఇవాళ ఈ కార్యక్రమం ప్రతి చోట, ప్రతి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి కోరుతాం. పూర్వంతో పోలిస్తే ఈవేళ ఈ హై స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ కన్నా ఈవేళ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా చాలా మంచి ఫెసిలిటీస్ వచ్చాయి. ప్రతి చోట కూడా మంచి ఫ్యాకల్టీ వచ్చింది. విద్యార్థుల దగ్గర నుంచి ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఒక ఒక అమ్మాయి విద్యార్థి మాట్లాడుతున్న మాట్లాడుతున్నటువంటి ఇంగ్లీషు కూడా టెన్త్ క్లాస్ స్థాయిలో అమ్మాయి మాట్లాడిన ఇంగ్లీషు నిజంగా అభినందనీయంగా ఉంది. ఖచ్చితంగా ఈ స్టాండర్డ్స్ తోటి మనం వెళ్తే మనకి తెలిసి మన గవర్నమెంట్ స్కూల్స్లో చాలా చోట్ల గవర్నమెంట్ స్కూల్స్లో మన ఐఏఎస్ ఐపీఎస్లు వచ్చిన చోట చూసాం. మన జిల్లాలో అయితే కనపడలేదు. ఈ సంవత్సరం ఈ రాబోయే సంవత్సరాల్లో ఉన్నా సరే ఖచ్చితంగా I A S I P S group one group two ఆ స్థాయి వ్యక్తులు ఈ ప్రభుత్వ కళాశాల నుంచి తయారవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.